అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం కైలాసపట్నం శివారులోని బాణసంచ తయారీ కేంద్రంలో ఆదివారం సంభవించిన పేలుడు ప్రమాదం సంభవించింది. ఘటనలో ఇప్పటివరకు అగ్నికీలలో చిక్కుకున్న 8 మంది సజీవ దహనం కాగా మరో 8 మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వీరిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండటంతో విశాఖలో ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్న విషయం విదితమే. ఘటనపై అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా, అదనపు ఎస్పీ దేవప్రసాద్, నర్సీపట్నం డిఎస్పీ శ్రీనివాసరావులతో కలిసి కోటవరపు పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. బాణసంచా తయారు చేస్తున్న క్రమంలో మందుగుండు దట్టిస్తుండగా ఏర్పడిన ఒత్తిడి కారణంగానే పేలుడు సంభవించినట్టు తమ ప్రాథమిక విచారణలో వెల్లడైందని ఎస్పీ తెలిపారు. షార్ట్ బాక్స్ లో కెమికల్స్ తో కూడిన మందుగుండును కార్మికులు దట్టిస్తుండగా ఆ ఒత్తిడికి అకస్మాత్తుగా నిప్పురవ్వలు చెలరేగి అక్కడున్న ముడిసరుకుతో పాటు తయారు చేసిన బాణసంచాకు అంటుకుని భారీ విస్ఫోటం విధించిందన్నారు. పెద్ద ఎత్తున మంటలు రావడంతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అప్రమత్తమై అగ్నిమాపక సిబ్బంది, గ్రామస్తుల సహకారంతో మంటలను అదుపు చేశారని ఎస్పీ పేర్కొన్నారు.
ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతూ ఉన్నాయి. అనకాపల్లి డిస్ట్రిక్ట్ లో కూడా నిన్న రాత్రి నుంచి ఆల్ ఫైర్ వర్క్స్ యూనిట్స్, మన దగ్గర 21 ఫైర్ వర్క్స్ యూనిట్స్ ఆపరేషన్ ఉన్నాయి. అన్ని కంప్లయన్సెస్ చేసుకుంటున్నారు, అన్ని సేఫ్టీ ప్రికాషన్స్ ఫాలో చేసుకుంటున్నారు. మన సైడ్ నుంచి మనం వాళ్ళకి ఏం సజెషన్స్ ఇవ్వవచ్చు టు ఎన్షూర్ ఫైర్ సేఫ్టీ, అది కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నాయి. నెక్స్ట్ ఈరోజు DG fire safety sir Madireddy Pratap sir కూడా యాక్సిడెంట్ సైట్ విజిట్ చేశారు. అట్ the same time ఇంకా ఒక stand alone fire cracker unit కూడా విజిట్ చేశారు. కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ప్లస్ సజెషన్స్, వాల్యుబుల్ సజెషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో అది కూడా మన ఎస్ఓపి లాగే తయారు చేసేసి మిగతా అన్ని ఫైర్ క్రాకర్స్ యూనిట్స్ మీద ఇన్స్పెక్షన్ చేసేసి we will ensure that no such incident ever happens in the future. And plus, from police side, my deepest condolences to the family members of the deceased and injured persons ki I wish for a speedy recovery. Thank you.
అంటే ఇప్పటి వరకు ప్రమాదం జరిగింది, చనిపోయిన వాళ్ళ గురించి డిస్కస్ చేస్తున్నాం. ఏమైనా తెలిసిందా ప్రమాదం జరగడానికి కారణం?
నేను చెప్పాను, సైట్ నెంబర్ 2 మీరు క్రైమ్ సీన్ చూసే ఉంటారు. There are two units, unit number 1, unit number 2. Unit number 2లో అరౌండ్ ఆరుగురు మంది అక్కడ కూర్చుని పని చేసుకుంటారు, stage 1, stage 2 like that. So అక్కడ మీరు ప్రెసెంట్లీ చూసుకుంటే ఒక క్రేటర్ కూడా వచ్చింది. That is the primary place where accident happened. So అక్కడ ఎఫ్ఎస్ఎల్ ద్వారా మనం అన్ని ఐటమ్స్, శాంపిల్స్ తీసుకోవడం జరిగింది. So we have found traces preliminary గానే sulphur, potassium nitrate, rock salt అన్ని.
తీసుకోవడం జరిగింది, ఎఫ్ఎస్ఎల్ కి పంపించాము. ఇది జనరల్ ప్రాసెస్, అన్ని ఫైర్ వర్క్స్ ఇండస్ట్రీస్ లో అలానే ప్రిపేర్ చేస్తారు. సో ఇంజర్డ్ పర్సన్స్ తో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు అదే చెప్తున్నారు దట్ ఈ గ్రైండింగ్ చేసినప్పుడు సడన్ గా ఒక స్పార్క్ వచ్చింది. Because of that near by inflammable material కి కూడా ఫైర్ స్ప్రెడ్ అయింది. Because of that there was a sudden explosion. Explosion తోనే అది ఫస్ట్ యూనిట్ కూడా it was able to catch fire. Because of that 8 members and other 8 members were injured. So that is the preliminary report.
sir, అసలు Sir, ఈ ఫైర్ ఇండస్ట్రీస్ అన్ని కూడా విలేజ్ కి ఎంత దూరంలో ఉండాలి
See, sufficient distance ఉండాలి. స్పెసిఫిక్ గానే ఎంత దూరం ఉండాలి అట్లా ఎటువంటి ఫ్యాక్టరీస్ యాక్ట్ లో కూడా లేదు. కానీ జనరల్ గా మనం minimum 2 kilometers distance, 1.5 kilometers distance ఆ విధంగా ఉండాలి. ప్లస్ మధ్యలోనే ఏదైనా స్ట్రక్చర్స్ ఉంటే అది కూడా మనం ఫ్యాక్టరీని తీసుకుంటాం. In case there is a boundary wall or in case there is a tree cover, అప్పుడు మనం దగ్గరని కూడా పెట్టడానికి పర్మిషన్ ఇవ్వవచ్చు. But general rule is 1.5 kilometer, 2 kilometers దూరంగానే ఉండాలి as a general standard practice.
Sir? నిన్న విలేజర్స్ లో కూడా ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఒక మాట్లాడటం జరిగింది సార్. మాట్లాడితే విలేజర్స్ ఏమంటున్నారంటే అక్కడ జరిగిన ఏదైతే ఫైర్ యాక్సిడెంట్, సో అట్లా ఇంత డిస్టెన్స్ లో అది పెట్టడం వల్ల వీళ్ళు కూడా ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉందంటారు.
ఇంపాక్ట్ అంటే టోటల్ క్వాంటిటీ ఆఫ్ ఎక్స్ప్లోజన్స్ మీద కూడా డిపెండ్ అయినట్టు ఉంటాయి. ఎక్కువగానే ఎక్స్ప్లోజన్ ఉంటే, but the nature of the explosion material is that it will explode. Sudden గానే సౌండ్ వైబ్రేషన్స్ కూడా మనకి దూరం వరకు వినిపిస్తుంది. ఇక్కడ ఎస్హెచ్ఓ కోటవురట్ల ఇక్కడ పోలీస్ స్టేషన్ లోనే ఆల్మోస్ట్ 8 కిలోమీటర్స్ దూరం కూర్చుంటున్నారు. అతనే కూడా కొన్ని సౌండ్ వచ్చింది కాబట్టి you can understand the level of impact that it will create. So minimum మనం 2 kilometer distance standard practice గాని చెప్తాము. At the same time other safety precautions తో పాటు ఇది ఉంటే అది సేఫ్ గానే ఉంటుంది. That is the standard operating procedure.
sir, ఈ Manufacturing యూనిట్ లో నిబంధనలన్నీ కరెక్ట్ గా ఉన్నాయి సార్.
so ఇప్పుడు మీరు చెప్పినట్లు
గతంలో కూడా దీనిపై ఒక రిపోర్ట్ కూడా వెళ్ళింది, ఉన్నతాధికారుల దృష్టికి వచ్చిందని చెప్పి తెలిసింది. నిబంధనలు పాటించట్లేదు, ఏమైనా ఉందా సార్? అది కరెక్ట్ గా ఉందా? నిబంధనలు పాటిస్తున్నారా?
మనకి ప్రెసెంట్ నెగ్లిజెన్స్ ప్రకారం దానికోసం మనం కేసు రిజిస్టర్ చేసాము. సో దాని మీద మనకి నెగ్లిజెన్స్ ఎంత వరకు ఉంది అది ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. ఫస్ట్లీ కొన్ని గైడ్ లైన్స్ కండిషన్స్ మనం ఇచ్చేస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ ఫైర్ బకెట్స్ ఖచ్చితంగా ఉండాలి, అదే వాళ్ళు పెట్టేస్తారు. సెకండ్, నో స్మోకింగ్ సైన్స్ ఉండాలి, నో స్మోకింగ్ సైన్స్ కూడా పెట్టేస్తారు. అట్ the same time ఎటువంటి వుడెన్ స్ట్రక్చర్స్ అక్కడికి ఉండకూడదు. సో దానికి సంబంధించి మనం ఇప్పుడు ఎవిడెన్సెస్ అన్ని కలెక్ట్ చేసి whatever evidences available at the scene FSL కి పంపించడం జరిగింది. ఎటువంటి నెగ్లిజెన్స్ ఉంటే who is responsible for that అది మనం ఇన్వెస్టిగేషన్ లో బయటకి తీసుకుని వస్తాము.
పరిమితికి మించి కూడా అక్కడ ఉందా సార్? అంటే జాతరలు చుట్టుపక్కల జరుగుతున్నాయి, ఆర్డర్స్ ఎక్కువ వచ్చాయంటున్నారు. అక్కడ కార్మికులు కూడా ఎక్కువ మంది. నార్మల్ టైంలో 6 to 8 members ఉండేవారు. నిన్న దాదాపుగా 18 మంది, 16 మంది వరకు ఆ ఏరియాలో ఉన్నారంటున్నారు.
అట్లా కాదు, మోస్ట్లీ వేరే వర్కర్స్ తో కూడా మాట్లాడడం జరిగింది. యాజ్ అ జనరల్ ప్రాక్టీస్ వాళ్ళు 15 మెంబర్స్ వరకు, 14 to 15 members వరకు ఉంటారు.
అంటే జనరలైజ్ గా అంటే సార్, మీరు 21 ఉన్నాయని చెప్తున్నారు.
ఇందులో క్వాంటిటీ కూడా
కాసేపటి క్రితం హోమ్ మినిస్టర్ గారు దాదాపుగా 40 ఉన్నాయి జిల్లా వ్యాప్తంగా ఉన్నారు. అది నెంబర్ కరెక్టా, లేకపోతే ఖచ్చితంగా మీరు చెప్పేది కరెక్ట్ అంటారా?
21 ఏంటి 21?
అంటే 40 అంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్, బాణసంచా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ దాదాపుగా జిల్లా వ్యాప్తంగా 40, ఓవరాల్ గా 40 వరకు ఉన్నాయంటున్నారు.
అదే నేను చెప్తాను.
మీరు 21 అన్నారు.
టోటల్ నేను చెప్తాను. టోటల్ 21 ఫంక్షనల్ ఫైర్ క్రాకర్ యూనిట్స్ ఉన్నాయి. అన్ఆథరైజ్ ఫైర్ క్రాకర్స్ యూనిట్ మన దృష్టికి ఎటువంటి రాలేదు. I would also request media persons, through media persons, ఎవరికి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే regarding unauthorized selling of fire crackers, వెంటనే మన పోలీస్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసుకోవాలి. మనం ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము దాని మీద. సెకండ్, కొన్ని ఫైర్ క్రాకర్స్ యూనిట్స్ ఇప్పుడు నాన్ ఫంక్షనల్ గానే ఉన్నాయి. క్విక్ గానే రెస్పాండ్ అయ్యి ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా ఇన్ఫర్మేషన్ త్వరగానే వెళ్ళింది కాబట్టి we did not face any problem in intimating to the family members of the deceased. ఇందులో total family members or total deceased list, ఐదుగురు చనిపోయారు. వాళ్ళ లిస్ట్ ఒకసారి రీడ్ అవుట్ చేస్తాను.
ఎనిమిది కాదు.
ఎనిమిది మంది చనిపోయారు. I'm sorry. దాడి రామలక్ష్మి గారు ఫ్రమ్ రాజుపేట విలేజ్, కోటవురట్ల మండల్. ఊరం పాపు, కైలాసపట్నం విలేజ్, కోటవురట్ల మండల్. గుంపిన వేణు, కైలాసపట్నం విలేజ్, కోటవురట్ల మండల్. Senapati Padayya Naidu AK Baburao from Chowduvada village of Kotavuratla mandal. Appikonda Pallayya Tatababu from Kailashpatnam village of Kotavuratla mandal. అతని owner of the fire works unit. Sangarthi Govindu from Kotavuratla mandal. Nirmala from Samarlakota of Kakinada and Madisi Hemanth from Bheemili in Visakhapatnam. Total 8 members కి అన్ని ప్రొసీజర్స్, ఇంక్వెస్ట్, పోస్ట్ మార్టం నిన్న రాత్రి మన వాళ్ళు సెపరేట్ టీమ్స్ పెట్టేసి కంప్లీట్ చేయడం జరిగింది. డాక్టర్స్ కూడా upon the instructions of DMHO and police department and district collector quick గానే రెస్పాండ్ అయ్యి అన్ని ప్రొసీజర్స్ త్వరగానే కంప్లీట్ చేసేసి నైట్ 11 o'clock, 12 o'clock కల్లా ఫ్యామిలీస్ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ రోజు morning, as of today, 7 members కి క్రిమేషన్ రైట్స్ రెస్పెక్ట్ఫుల్లీ కంప్లీట్ కూడా అయిపోయింది. ఇంకా ఒక మహిళ, she has to be taken to Srikakulam కాబట్టి ప్రెసెంట్లీ ఆన్ the way ఉన్నారు. రిమైనింగ్ ఇంజర్డ్ పర్సన్స్ ఇది కూడా 8 మెంబర్స్ కి అన్ని హాస్పిటల్స్ కి షిఫ్ట్ చేయడం జరిగింది. As I told, 2 persons are in area hospital Narsipatnam, Sangarthi Srinu from Kailashpatnam, Gumpina Suribabu అతని కూడా కైలాసపట్నం. ప్రెసెంట్ వాళ్ళ సిచ్యువేషన్ బాగానే ఉంది. They are on continuous watching area hospital Narsipatnam.
ఇంకా నలుగురు ఇప్పుడు కేజీహెచ్ హాస్పిటల్ విశాఖపట్నంలోనే ఉన్నారు. జలూరి నాగరాజు, వెలంగిని సంతోషి, వెలంగి షరోని అండ్ వెలంగి రాజు. వీళ్ళకి ప్రెసెంట్ ట్రీట్మెంట్ కేజీహెచ్ విశాఖపట్నం బర్న్ వార్డ్లోనే జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఇద్దరికి కొద్దిగా కండిషన్ సీరియస్ అయ్యి వాళ్ళకి మెడికవర్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది from the government side for better treatment. Sahyadri Govinda and Madagala Janakiram. ఇది అన్ని డీటెయిల్స్ మీడియా ఫ్రెండ్స్తో కూడా ఈరోజు షేర్ చేస్తాము. నేను ఎస్పీ అనకాపల్లి రోహిన్ సిన్హా ఐపీఎస్. నిన్న నాకు ఒక మేజర్ ఫైర్ వర్క్స్ యాక్సిడెంట్ జరిగింది, ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, in which we lost 8 lives. So దానికి సంబంధించి అప్డేట్ ఇవ్వడానికి ఈరోజు మీడియా ఫ్రెండ్స్ అందరికీ ఇక్కడ పిలవడం జరిగింది. సో ఇది accident Vijayalakshmi Ganesh fire works, Kailashpatnam village, Kotavuratla mandal, Payakaraopeta assembly constituency. అక్కడ 12:45 to 1 మధ్యలో ఇది యాక్సిడెంట్ జరిగింది. ఒక పెద్ద సౌండ్ వచ్చింది. ఆ సౌండ్ వైబ్రేషన్స్ మన పోలీస్ స్టేషన్ వరకు కూడా వినపడింది. సో వెంటనే లోకల్ ఎస్హెచ్ఓ కోటవురట్ల రమేష్ గారు along with his team accident site వైపు వెళ్ళిపోయారు, బయలుదేరారు. అక్కడికి రెండు బిల్డింగ్స్ మొత్తం డిస్ట్రాయ్ అయిపోయింది because of the heavy blast and heavy fire. ఆ ప్లేస్ కి చాలా మంది విలేజర్స్ మన పోలీస్ స్టాఫ్ కి కూడా స్టాప్ చేశారు, అక్కడ వెళ్ళకూడదు సార్, కండిషన్ బాగాలేదు, మీరు వెళ్తే మీకు కూడా డేంజర్ ఉంటుంది, ఆ విధంగా చెప్పడం జరిగింది. కానీ అప్పుడు కూడా I must appreciate the work of SHO Kotavuratla. అతని అప్పుడు కూడా టీమ్ తో పాటు యాక్సిడెంట్ సైట్ దగ్గర వెళ్లారు. వెంటనే 1 o'clock 1:10 మధ్యలో అతను రీచ్ అయ్యారు. Within 20 minutes first ambulances అందరికీ కాల్ చేసేసి పిలిచారు. మన local CHC and area hospital Narsipatnam నుంచి 4-5 ambulances within 30 to 40 minutes టైంలోనే రీచ్ అయింది. అక్కడ టోటల్ 8 ఇంజర్డ్ పర్సన్స్ కి police help, local villages help, revenue help, fire department help తో పాటు షిఫ్ట్ చేయడం జరిగింది టు సిహెచ్సి కోటవురట్ల. అక్కడ నుంచి ఎవరెవరికి పెద్ద ఇంజరీస్ వచ్చింది వాళ్ళకి కేజీహెచ్ హాస్పిటల్ విశాఖపట్నం షిఫ్ట్ చేయడం జరిగింది. ఆ డిసీజ్ పర్సన్స్ కి కూడా వెంటనే మనం అక్కడ సీన్ శానిటైజ్ చేసేసి, ఇన్వెస్టిగేషన్ త్వరగానే కంప్లీట్ చేసి ఫ్యామిలీ మెంబర్స్ని ఇంటిమేట్ చేయడం జరిగింది. ఐడెంటిఫికేషన్ అయిన తర్వాత ఆల్ 8 డెడ్ బాడీస్ మనం రెస్పెక్ట్ఫుల్లీ ఏరియా హాస్పిటల్ నర్సీపట్నంకి ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది for post mortem, inquest and other formalities. ఈ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా వెంటనే ఇంటిమేషన్ చేయడం జరిగింది. కోటవురట్ల ఇమీడియట్లీ అక్కడ రీచ్ అయ్యారు. వెంటనే మనం ఎస్డిఆర్ఎఫ్ టీమ్ విశాఖపట్నం నుంచి కూడా తీసుకురావడం జరిగింది. టోటల్ 50 మెంబర్స్ ఇక్కడ రెస్పాండ్ అయ్యారు. సీన్ కూడా శానిటైజ్ చేసుకున్నారు. తర్వాత ఒక డ్రోన్ కూడా మనం అక్కడ తీసుకుని వచ్చాము to find out if fire spreading in any other place. Drone కూడా మనకి చాలా హెల్ప్ వచ్చింది. ఎక్స్ప్లోజివ్స్ డాగ్ ని కూడా అనకాపల్లి, విశాఖపట్నం నుంచి తీసుకురావడం జరిగింది to check if any explosive trail is there. అది కూడా లోకలైజ్ గానే మనకి కనిపించింది. ఎటువంటి బయట నుంచి ఫైర్ వర్క్స్ ఏమీ రాలేదు. అది లోకలైజ్ గానే అన్ని ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. నెక్స్ట్ నేను and DIG Visakhapatnam sir along with senior officers of the district administration వాళ్ళు కూడా 3 o'clock, 3:30 కల్లా అందరూ రీచ్ అయ్యి ఆపరేషన్స్ ని హెడ్ చేశారు. ఓవరాల్ 2 ఫైర్ ఇంజిన్స్ కూడా ప్రెసిడెంట్ టు సర్వీస్. ఇక్కడ నర్సీపట్నంలో 1 fire engine and again I would like to appreciate work of SHO Kotavuratla. తన ఓన్ కాంటాక్ట్ నుంచి యలమంచిలి నుంచి కూడా ఒక ఫైర్ ఇంజిన్ ని తీసుకుని వచ్చారు. Because of that 1 hour, 1.5 hour లో ఫైర్ కూడా కంట్రోల్ అయిపోయింది. Main cause of the accident presently మన ప్రిలిమినరీ ఎంక్వైరీలో ఏం తెలిసింది, based on FSL team and clues team data, general గా వాళ్ళు ఈ ఫైర్ క్రాకర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసినప్పుడు సల్ఫర్, కార్బన్, రాక్ సాల్ట్ అన్ని మిక్స్ చేస్తారు, గ్రైండింగ్ కూడా చేస్తారు విత్ అన్ ఐరన్ రాడ్. ఆ టైంకి ఒక స్పార్క్ వచ్చింది. Because of that spark the inflammable substances will immediately get caught and automatic అది ఫైర్ వస్తుంది మనకి. Because of that fire it got spread to the second unit, unit number 2 and unit number 1. అక్కడ స్ప్రెడ్ అయింది కాబట్టి this major incident happened. The main blast crater మనం ఎక్కడికి ఐడెంటిఫై చేసాము, that was in shed number 2. దానికి ఎఫ్ఎస్ఎల్ టీమ్ ద్వారా మన అన్ని శాంపుల్స్ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. అది ఎఫ్ఎస్ఎల్ టీమ్ కూడా పంపించాము to find out what is the actual compounds which were used.
Investigation సంబంధించి మన పోలీస్ స్టేషన్ లోనే ఒక ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది under section 3 and 5 of Explosive Substances Act and section 105, 125A, 125B read with section 35 of BNS Act. దీనికి ఎస్డిపిఓ నర్సీపట్నం గారు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. అండ్ ఓవరాల్ మనకి electricity department, fire department, medical and health department and FSL అందరూ మనకి సపోర్ట్ చేసుకుంటున్నారు to ensure quick investigation in this case.